Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇలాంటి వీడియో వచ్చేసి, అండ్ ఇప్పుడు నేనైతే ఇంకా ఫంక్షన్, చిన్నగా ఈవెంట్ ఫంక్షన్ లాగా ఏదో చిన్నగా ఫంక్షన్ ఉంది, అక్కడికి వెళ్తున్నాను. అదే విధంగా కొంచెం టైం ఉంది. అదే విధంగా అండ్ ఈ మధ్యలో వచ్చిన కామెంట్స్ గురించి మాట్లాడదామని చెప్పేసి, అండ్ చాలా మంది కామెంట్ చేసింది మొన్న ఆల్రెడీ ఒక స్టిచ్చింగ్ అంటే ఎంత ఛార్జ్ తీసుకోవాలనేది వీడియో చేశాను కదా, దాంట్లో ఇంకా కామెంట్స్ వచ్చింది ఏంటంటే, ఇప్పుడు సపరేట్గా లెహెంగాస్ కుడతాం కదా కొంతమంది, అంటే పైన బ్లౌజ్ వాళ్ళ దగ్గర ఉండియో లేదో జస్ట్ ఒక లెహెంగా మాత్రమే డిజైన్ చేసుకునే వాళ్ళు, చేయించుకునే వాళ్ళు అలా ఉంటారు కదా. వాళ్ళు అడిగిన కామెంట్స్ అంటే డౌట్స్కి ఇప్పుడైతే కొన్ని చెప్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే షార్ట్ వీడియోలో చెప్పచ్చు, జస్ట్ 1 మినిట్ వీడియోలో ఎంతవరకు చెప్పగలను నేను అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అన్నట్టు. ఓకేలే, ఇప్పుడు అంటే ఇప్పుడు అన్నిటికీ మీరు సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. బట్ వాళ్ళు అనుకున్నా అనుకోకపోయినా నాకు పెద్దగా ప్రాబ్లం అంటే ఇబ్బంది ఏమీ లేదు. కొంతమందికి ఇప్పుడు డౌట్స్ అడిగిన వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా, నేను చెప్పే పాయింట్స్ ఏమైనా ఉంటే వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా అనేది. ఇప్పుడు మనం ఒకటి మాట్లాడుతున్నామంటే మనం వెనకాల మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉంటారండి. అండ్ మొన్న ఒక వీడియో చూసాను నేను బ్రహ్మానందం గారిది. నిజంగా చెప్తున్నాను, నాకు ఎంత హార్ట్కి టచ్ అయిందో ఆ మాట అంటే, తను చెప్పారన్నట్టు, అంటే తను యాంకర్ ఒకతను అడిగారు తనని, బ్రహ్మానందం గారిని. అయితే సార్ ఇప్పుడు మన వెనకాల మాట్లాడే వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు అని చెప్పేసి బ్రహ్మానందం గారు ఇచ్చిన అంటే ఆన్సర్ ఏంటి తెలుసా? మన గురించి వెనకాల ఎవరైనా మాట్లాడుతున్నారంటే అర్థం వాళ్ళు వెనకాలనే ఉన్నారు, మనం ముందు ఉన్నామని అర్థం అని చెప్పేసి. నిజంగా చెప్తున్నాను ఆ వర్డ్ అందుకేనే కావచ్చండి వాళ్ళంతా గొప్ప వాళ్ళు అయ్యారు అని చెప్పేసి అనుకుంటాను. ఇవన్నీ బ్యాక్లో ఇట్లా బయటికి వెనకాల పడేస్తూ ఉంటారు. మన గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు వెనకాల ఉన్నట్టే, వెనకాల ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు వెనకాల ఉన్నట్టే, మనం ముందు ఉన్నట్టు అర్థం అన్నట్టు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇలాంటివి విన్నప్పుడే మనకు అనిపిస్తుంది, ఎవరు ఎంత మాట్లాడినా పర్వాలేదు, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, మనం ఎలా ఉండాలి అండ్ మనం ఎలా ఉన్నాము, మనం ఎలా ఉండాలి ఒకటి, అండ్ మనం ఎలా ఉన్నాము, ఇవి రెండు మనకు తెలిసి ఉన్నది అనుకోండి, అంటే మనకు తెలిస్తే చాలు, వేరే వాళ్ళు ఎంత 100 మాటలు అనుకొని మనకు సంబంధం లేదు. అండ్ మనం వేరే వాళ్ళ కోసం బతుకుతలేము, అండ్ అదే విధంగా వేరే వాళ్ళు మనల్ని పోషిస్తలేరు. కాబట్టి ఎవరు ఏమనుకున్నా మీరు పట్టించుకోకండి. అండ్ నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఇదే అన్నట్టు, ఎవరు ఏమనుకున్నా పట్టించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. రేపు మనకు ఆపద వస్తే ఎవరు ఆదుకునే వాళ్ళు ఉండరు. మనం మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతారు. మనం తెలిసి తెలియక ఒకవేళ చూడకుండా కొంచెం పక్క నుంచి వెళ్ళిపోతే ఏందే ఇట్లా పలకరించేవాడిని కూడా పలకరించే అలా మొహం మీద చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు అన్నట్టు. అందుకని చెప్పేసి వాళ్ళని వదిలిపెట్టేసేయండి. ఇప్పుడైతే నేను చెప్పాలనుకున్నది అదేవిధంగా మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ అంటే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే అంటే చాలామంది అడిగిన డౌట్స్ అన్నట్టు కామెంట్స్లో వచ్చినాయి చెప్తున్నాను నేను. అండ్ నేను ఏదో ఊహించుకొని చెప్తలేను. కామెంట్స్లో మధ్యలో అయితే నిజంగా చెప్తున్నాను, చాలా మంచి మంచి కామెంట్స్. అక్క మొన్న ఒక సిస్టర్ పెట్టారు, యాక్చువల్లీ పేరు మర్చిపోయాను నేను. ఒకవేళ పిక్ ఉంటే నేను తప్పకుండా యాడ్ చేస్తాను. అక్క మీ వీడియో చూసి నేను హ్యాండ్స్ డిజైన్ ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా బాగా వచ్చింది అక్క. ఇలానే ఎవరు ఏమనుకున్నా మీరు పెడుతూనే ఉండండి అక్క, మాకన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఆ సిస్టర్ చెప్పారు. నాకైతే చాలా బాగా అనిపిస్తాయి ఇలాంటి కామెంట్స్. మనం చూస్తే ఏమో అనుకుంటే కొంచెం బూస్టప్ అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఓకేలే, మనకు వచ్చిన వర్క్ ఎవరికైనా యూజ్ అవుతుందంటే అంతకంటే సంతోషం ఏమి ఎక్కువ ఏమి ఉండదు కదా. అంటే అంతకంటే సంతోషం ఇంకేముంటుంది చెప్పండి. నాకైతే నిజంగా చెప్తున్నాను, నాకు వచ్చిన వర్క్ ఎవరికైనా చెప్పడం నాకు చాలా ఇష్టం అండి. అది ఎందుకో నాకు కూడా తెలియదు. ఎందుకు అంటే ఇప్పుడు అందరూ చెప్పలేండి, అంటే చెప్పరు. ఒకప్పుడు మేము కూడా స్టిచ్చింగ్ నేర్చుకునే స్టార్టింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కనీసం నేర్పించే వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు చెప్పరు తెలుసా. ఏ చేస్తావు నీ ఒక్కదానికి ఎన్నిసార్లు చెప్పాలమ్మా అలా చెప్పిస్తారు అన్నట్టు. అందుకని చెప్పేసి నాకు వచ్చిన వరకు ఓకే, బాగా పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళకి యూజ్ కాకపోయినా రాని వాళ్ళకన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నా ఉద్దేశం. అందుకని చెప్పేసి నేను ఇవన్నీ ప్రయత్నం మీకోసం చేస్తున్నాను అన్నట్టు. జస్ట్ నా వంతు చిన్న ఉడత సాయం అనుకోండి, అంతే, అంతకంటే ఎక్కువ ఏం కాదు. అండ్ ఏదో ఆశించి కాదు, అండ్ యూట్యూబ్ నుంచి బాగా డబ్బులు సంపాదించుకోవాలని అది కూడా కాదు. జస్ట్ నాకు వచ్చిన వర్క్ చెప్దాం మీకు అని చెప్పేసి. అండ్ ఇంకొక విషయం నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా మాట్లాడతాను దీని గురించి, అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటిది అనేది. అండ్ ఇప్పుడైతే అండ్ చాలామంది ఇచ్చిన అంటే పెట్టిన కామెంట్స్, అక్క అంటే లెహంగాస్ డిజైన్ చేస్తే ఎంత తీసుకోవాలనేది. చూడండి సిస్టర్, నేను చెప్పేది ఒకటే. ఇప్పుడు లెహంగాస్ అయితే నా దగ్గర ఉన్న రేట్ చెప్తున్నాను, అది కూడా మనకు అండ్ ఏరియాని బట్టి రేట్ ఉంటుంది, ఇంతే అనేది ఏం లేదు. నేనైతే 500 నుంచి 600 ఓన్లీ లెహంగా డిజైన్కి మాత్రం, అది కూడా స్ట్రేట్ కుచ్చులు ఉన్నాయనుకోండి 500 వరకు తీసేసుకోండి. అదే విధంగా స్ట్రేట్ కుచ్చులు అంటే మనకు దాంట్లో ఇంకా ఎగస్ట్రా ఏమీ యాడ్ చేయడం ఉండదు దానికి, అందుకని చెప్పేసి ఆ రేట్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం అంబ్రెల్లా కట్ చేసినాం అనుకోండి, అంబ్రెల్లా కటింగ్ చేసి 2 లేయర్స్ అంటే లెహెంగాస్ కుడతాం ఒక్కొక్కసారి. అదేవిధంగా కింద వైపున కట్ వర్క్ లెహెంగాస్ కుడతాం ఒక్కొక్కసారి. ఆ లెహెంగాస్కి డిఫరెంట్ డిఫరెంట్ రేట్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనకు అంటే స్ట్రేట్ కట్కి 500 తీసుకుంటున్నాం అనుకోండి, ఇప్పుడు అంబ్రెల్లా కటింగ్ ఉందనుకోండి, దానికి ఇంకా 100 ఎగస్ట్రా వేయండి. 100 ఎగస్ట్రా ఎందుకు అంటే కింది వైపున మనం వైర్ పీకో చేపిస్తాం, ఆ వైర్ పీకోకి ఛార్జ్ అవుతుంది మనకు మీటర్కి 10 రూపాయలు దానికే ఇవ్వాలి. అది 10 మీటర్ అవుతుంది మనకు. అంబ్రెల్లా కటింగ్ అంటే 5 మీటర్ దానికి ఫ్యాబ్రిక్ కావాలి, అది ఫ్యాబ్రిక్ 10 మీటర్ అవుతుంది కదా, దానికి 100 రూపాయలు ఎలాగో ఎగస్ట్రా అవుతుంది. ఆ ఎగస్ట్రా ఛార్జ్ అనేది మనం పెంచుకోవాలి. వర్క్ మనం ఎక్కువ చేస్తున్నాము అంటే దాన్ని బట్టి మనం రేట్ అనేది పెంచేసేయాలి, అంతేకాని ఇంతే రేట్ అనేది ఏది లేదు. అండ్ ఇంకో విషయం అండి, ఇప్పుడు కింది వైపున కట్ వర్క్ పెట్టాము, ఓ జస్ట్ లెహంగాని డిజైన్ చేసుకొని మన దగ్గర ఇంకో కింది వైపున ఎక్స్ట్రా కట్ వర్క్ అడిగారు అనుకోండి, అండ్ అదే విధంగా లెహంగాకు మొత్తం పైపింగ్ అడిగారు అనుకోండి. ఇప్పుడు పైపింగ్ అంటే 1 మీటర్ క్లాత్ పడుతుంది. 1 మీటర్ అంటే ఆ ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు రా సిల్క్ అయితే ఒక రేట్ ఉంటుంది, పట్టు అంటే ఒక రేట్ ఉంటుంది. ఆ ఫ్యాబ్రిక్ రేటు యాడ్ చేయాలి. ఆ పైపింగ్ రెడీ చేయడానికి ఎంత టైం పడుతుంది చెప్పండి. ఆ పైపింగ్ రేటు కూడా మనం ఎంత అయితే అవుతుందో ఆ పైపింగ్ రేటు, అదేవిధంగా ఒక క్లాత్ రేటు, ఈ రెండింటిని యాడ్ చేసి ఆ లెహంగాకు ఇప్పుడు చూడ్డానికి ఒకటి జస్ట్ ఒక లెహంగా డిజైన్ చేసినట్టే అనిపిస్తుంది వాళ్ళకి, చూసే వాళ్ళకు. బట్ మనం ఎంత కష్టపడ్డామో దాని వెనకాల అండ్ దాని ఫినిషింగ్ అంటే గ్రౌండ్ మనం ఎంత కష్టపడ్డామో దాని గురించి ఆ విషయం వాళ్ళు చూస్తే సరిపోతుంది. వాళ్ళకి అట్లా అర్థమయ్యేలాగా చెప్పండి మీరు. ఏముందమ్మా స్ట్రేట్ కుచ్చులే కదా, దీంట్లో పెద్దగా కటింగ్ ఏముంది అని చెప్పేసి ముఖం మీద చెప్పేస్తారు పక్కా. ఈ విషయం అయితే నేను 100% చెప్పగలను. అట్లా చెప్పేస్తారు. ఏముంది మొన్న ఒకరు అన్నారు అన్నట్టు, అండ్ బోట్ నెక్ బ్లౌజ్ కదా ఏముంది, నేను సన్నగానే ఉంటా అట్లా కట్ చేసి కుట్టేసేయండి అని చెప్పేసి. బట్ అట్లా ఏమీ ఉండదు. అండ్ మీరు చేసే వర్క్ని బట్టి ఉంటుంది. అండ్ దాని ఏ కటింగ్ అయినా సరే ఏదైనా సరే మనం చేస్తేనే అవుతుంది. కాబట్టి మీరు వర్క్ని బట్టి తీసేసుకోండి. అండ్ లెహంగాస్కి నేను చెప్పేది 500 నుంచి 600, ఇంకా పైన ఏమైనా కట్ వర్క్ కానీ పైపింగ్ యాడ్ చేస్తే దాన్ని బట్టి అమౌంట్ అనేది యాడ్ చేయండి, ఇలా తీసేసుకోండి. అదేవిధంగా బోట్ నెక్ బ్లౌజ్కి ఎంత అంటే పోట్లీ బ్లౌజెస్కి ఎంత తీసుకోవాలి అక్క అని చెప్పేసి అడిగిర్రు. అండ్ ఎంత తీసుకుంటున్నారు కూడా అని అడిగిర్రు అన్నట్టు. అంటే పోట్లీస్ బ్లౌజ్కి కండి only back side only potlis వేస్తే ఒక రేట్ అనేది ఉంటుంది. అంటే 400 నుంచి 450 వరకు అయితే మనం మినిమం ఛార్జ్ అయితే 400, 350 ఆ ఛార్జ్ చేస్తాం పోట్లీస్ లేకుండా. పోట్లీస్ వేసి ఇంకా మన దగ్గర లేకపోతే ఆ క్లాత్ కొనుకొచ్చి వేస్తే దానికి ఒక 150 నుంచి 100 వరకు యాడ్ చేసేసేయండి. ఇంకా దాంట్లో ఇంకా డిజైన్ మనం హ్యాండ్స్కి పోట్లీస్ యాడ్ చేయడం కానీ, నెక్ చుట్టూ యాడ్ చేయడం కానీ అలాంటివి ఉంటే ఇంకా అట్లా అమౌంట్ అనేది కొంచెం పెంచేసేయండి. అంతేగాని మరీ అంటే వందల కొద్ది పెంచేయడం కాదు, ఒక 50 అలా అలా పెంచేసి ఆ రేట్ అనేది తీసేసుకోండి. ఈ విధంగా అయితే ఛార్జింగ్ ఉంటుంది. అంటే ప్రతిదానికి ఫిక్స్డ్ అనేది ఏది లేదు. బట్ ఇలా మనం వర్క్ని బట్టి రేట్ అంటే మనీ కొంచెం ఎక్కువగా తీసుకోవడం ట్రై చేస్తే బెటర్ అన్నట్టు ఈ విధంగా అయితే తీసుకుంటాను నేను. అదేవిధంగా అండి ఫుల్ హాఫ్ శారీకి మొన్న చెప్పాను కదా, అండ్ 800 నుంచి 900 అని. అండ్ ఓన్లీ లెహంగాస్ అయితే ఈ రేట్ తీసేసుకోండి. అదేవిధంగా మొన్న ఒక 2 కామెంట్స్ ఏమొచ్చినాయంటే ఓన్లీ ఇప్పుడు మనకు అంటే టాప్స్ ఉంటాయి కదా, అండ్ టాప్స్ అండ్ బాటమ్స్ కుడితే ఎంత తీసుకోవాలి అక్క అని చెప్పేసి కూడా చాలామంది అడిగారు అన్నట్టు. అండ్ టాప్ అండ్ బాటమ్ తీసుకుంటే 350 నుంచి నేను 400 అయితే తీసుకుంటానండి రెండింటికి కలిపి. అండ్ ఓన్లీ బాటమ్ మాత్రమే అంటే స్టిచ్చింగ్ చేస్తే 150 వరకు తీసుకుంటాను. జస్ట్ బాటమ్కి పెద్దగా పని ఏమి ఉండదు. టాప్కు అయితే ఓన్లీ టాప్కి అయితే నేను 300 అలా తీసుకుంటాను. 250 నుంచి 300. ఓన్లీ రౌండ్ నెక్ అలా పెట్టేసి మనం స్టిచ్చింగ్ చేసామనుకోండి అలా 250 తీసుకోవచ్చు. లేదు కాలర్ నెక్ ఇంకా హ్యాండ్స్కి ఏమైనా చిన్నగా డిజైన్ అనుకుంటే మాత్రం 300 నుంచి అలా ఆ విధంగా అయితే తీసుకుంటాను అన్నట్టు. ఈ రేట్లు ఉంటాయి. మనం లైనింగ్ కట్ చేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి, దాన్ని మళ్ళీ అటాచ్ చేయాలి. ఓ లైనింగ్ లేకపోతే కూడా 50 తగ్గుతుంది, అలా ఉంటుంది అన్నట్టు. ఈ రేట్ అయితే తీసుకుంటాను నేను. అండ్ ఇలా అన్నట్టు. అండ్ దీంట్లో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను, కొన్ని పాయింట్స్ అయితే అర్థమవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఎవరు ఏమనుకుంటున్నారు అండ్ ఎవరు వేరే వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు అనేది ఏది పట్టించుకోకండి. వాళ్ళు మనకు చేయాల్సింది అంటే వాళ్ళు మాట్లాడితే మనకు పోయేది ఏది లేదు. చెప్పాను కదా బ్రహ్మానందం గారి వాడు మీరు గుర్తుపెట్టేసుకోండి, వాడైతే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ చాలా మంచి నచ్చిందంటే నాకు బాగా నచ్చిందని అర్థం ఇక అంతే.
అలా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనం అందరికీ నచ్చాలని లేదు, అలా ఉన్నా అండి ఒక్కరికో ఇద్దరికో మన తరపున కంప్లైంట్స్ ఉంటూనే ఉంటాయి. అందుకని చెప్పి చెప్తున్నాను. అంటే కొంతమంది చెప్తూ ఉంటారు కదా, మనం నలుగురికి అందరికీ నచ్చాలి అంటే నటించడం నేర్చుకోవాలి అని చెప్పేసి. చెప్పండి, మనం నటించడం దాంట్లో అర్థమే లేదు అని చెప్పేసి నేనైతే అనుకుంటాను. ఎందుకంటే మనం నటించి కలిసి ఉండడంలో దాంట్లో ఏం అర్థం ఉంటుంది చెప్పండి. మనం ముందట కలిస్తే నవ్వుకుంటూ మాట్లాడతాం, కానీ మనసులో కొన్ని గాయాలు ఉంటాయి చూడండి, అవి ఎప్పటికీ మానవు అన్నట్టు. ఎదుటి వాళ్ళ వల్ల మనకు కలిగినవి అవి కొన్ని ఉంటాయి చూడండి, అవి ఎప్పటికీ అలాగే ఉంటాయి. బట్ మనసులో అలాగే ఉంటాయి, కొన్ని ఏం చేయలేము, అవి మారవు. అందుకని చెప్పేసి ఇవైతే అంతే వదిలిపెట్టేద్దాం. మనసులు అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి మనం వదిలిపెట్టేద్దాం. అండ్ మన వర్క్ మనం చేస్తూ ఉంటే చాలు అంతే. ఎవరిని మనం ఇప్పుడు వేస్ట్ టైం అంతా వేస్ట్ చేసుకుంటా అండ్ వేరే వాళ్ళతో ముచ్చట్లు పెట్టడం కంటే నిజంగా చెప్పాలంటే ఇంకొకటి విషయం చెప్తానండి. మా ఇంట్లో ఏమైనా చిన్నగా లొల్లి జరిగిన, అంటే లొల్లి అంటే చిన్నగా ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి జరిగినా కూడా నేను చేసే వర్క్ ఎక్కువ ఇది మిషన్ వర్క్. ఇప్పుడు మనకి ఎవరికైనా ఏమైనా ఇంట్లో చిన్నగా ఏమైనా ఉంటే ఎవరికైనా చెప్పుకోబుద్ధి అవుతుంది కదా, నాకు అలా ఉండదు. ఇక్కడ వచ్చి కూర్చున్నానంటే కథం అంతే వెళ్ళిపోతూ ఉంటాయి మైండ్లో వర్క్ వర్క్ వర్క్, అలా ఫ్రెష్ అవుతుంది అన్నట్టు నా మైండ్. ఏమైనా చిన్నగా టెన్షన్ ఉన్నా సరే వచ్చి ఈడ కూర్చుంటాను. ఆ టైంలో నిజంగా చెప్పాలంటే డబుల్ వర్క్ అవుతుంది. మరి ఎందుకో ఏమో నాకు కూడా అర్థమవుతుంది. చాలామంది ఏమైనా చిన్నగా ఏమైనా జరిగితే జస్ట్ అట్లా కూర్చోవడమో బాధగానో అలా ఉండదు. బట్ నేను అవన్నీ మర్చిపోవాలి అంటే వచ్చి ఇక్కడ కూర్చోవాలి. నేను నార్మల్గా చేసే వర్క్ కంటే డబుల్ అవుతుంది. ఆ 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఏమైనా డిస్టర్బెన్స్ ఉండింది అనుకున్న మైండ్ డబుల్ వర్క్ అవుతుంది. నేను ఇక్కడ వచ్చి కూర్చుంటే అంత వర్క్ అయిపోతుంది అన్నట్టు. అంత ఏది అంటే ఆ టైంలో కనీసం ఫోన్ కూడా ముట్టబుద్ధి కాదు అన్నట్టు. వర్క్ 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 అలా ఉంటుంది. ఇది ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బట్ ఎవరికన్నా అంటే బాధ ఏమైనా ఎవరికన్నా బాధ నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయవచ్చు. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా like and share, subscribe. Bye మరి. Thank you for watching. Bye.